తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషు అన్న ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం గుంటూరు అరండల్పేట జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగింది. అనంతరం రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రవణ్ కుమార్, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నజీర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర, డాక్టర్ నిమ్మల శేషయ్య, మన్నవ మోహన్ కృష్ణ, గుంటూరు నగర పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ మరియు రాష్ట్ర జిల్లా టీడీపీ నాయకులు పాల్గొని ఘన నివాళులు అర్పించారు.
మా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా గుంటూరు నగర ప్రజలు, పుర ప్రముఖులు అందరూ వచ్చి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజమే దేవాలయం, దే ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఈయన ఈ పార్టీ పెట్టి ప్రతి పేదవాడికి కూడు కూడా గుడ్డ నీడ ఉండాలని ఒక సంకల్పించి ఒక రెండు రూపాయల కిలో బియ్యం కానీ, ఒక జనతా వస్త్రాలు కానీ, ప్రతి వాడికి ఒక ఇల్లు కానీ, అట్లాగే పెన్షన్ స్కీమ్ కానీ పేదలకి, ఇట్లాంటివన్నీ, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో.
ఆత్మగౌరవాన్ని పెంచడానికి, ఆత్మస్థైర్యాన్ని నింపడానికి, భారతదేశంలో భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే తెలుగు జాతి తలెత్తుకొని తిరగడానికి, ఢిల్లీ సింహాసనాన్ని ఎదిరించడానికి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి వ్యవస్థాపకుడు మన నందమూరి తారక రామారావు గారు, ఆయన ఇరవై ఎనిమిది వర్ధంతి అయినా ఆయన ఆంధ్ర జాతే కాదు, ప్రపంచంలో తెలుగువాడు ఎక్కడున్నా ఆయన చిరస్మరణీయుడని, ఈ తెలుగు జాతి ఉన్నంతకాలం, ఆ సూర్యచంద్రుడు ఉన్నంతకాలం ఆయన శాశ్వతంగా ఉంటారని మనందరం కోరుకుంటున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఆయన్ని మీ మీ పార్టీ పాలసీస్ ఏంటంటే ఆయన ఒకే మాట చెప్పారు: అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన, అవినీతి నిర్మూలన, జాతీయవాదం, మత సామరస్యం అని గట్టిగా చెప్పిన వ్యక్తి.